బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఆశయాలకు స్ఫూర్తి చెంది ధ్యాన ప్రపంచంలోకి అడుగుపెట్టి అహర్నిశలు ధ్యాన ప్రచారానికి తన సేవలందిస్తున్న మానవతామూర్తి శ్రీ విజయభాస్కర్ రెడ్డి గారు. Ashoka Builders India Private Limited అధినేతగా, Cyber City Builders and Developers executive డైరెక్టర్గా, పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ హైదరాబాద్కి చైర్మన్గా విశిష్ట సేవలు అందిస్తున్న ఆయన పత్రీజీ ఆశయాలైన ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ల నిర్మాణంలో భాగంగా అనేక ధ్యాన ప్రచార కార్యక్రమాలు, శాకాహార ర్యాలీలు నిర్వహించారు. పత్రీజీ సూచనల మేరకు ఆయన తన సొంత ఊరైన కైలాసపురి ప్రాంగణంలో మహేశ్వర మహాపిరమిడ్ నిర్మించడంతో పాటు దాని అభివృద్ధికి విశేషంగా కృషి చేశారు. అలాగే ఏటా జరిగే ధ్యాన మహాయాగానికి విశేషంగా విరాళాలు సేకరిస్తూ ధ్యాన ప్రచారమే లక్ష్యంగా నిరంతరాయంగా శ్రమిస్తున్నారు. వీటితో పాటు గత 5 సంవత్సరాలుగా ప్రతి పిరమిడ్ని సందర్శిస్తూ ఆ పిరమిడ్లకు సంబంధించిన ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తున్నారు. ఓ సామాజిక శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని తన వ్యాపారాలను సైతం పక్కనబెట్టి కైలాసపురిలో నిర్మితమవుతున్న ద్వారకా నివాస్ నిర్మాణ పనులకు విరాళాలను వసూలు చేస్తూ ఆ నిర్మాణానికి కావలసిన అన్ని ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. అలాగే తన తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులిచ్చిన ప్రోత్సాహంతో విజయభాస్కర్ రెడ్డి గారు మరో అడుగు ముందుకేసి ప్రస్తుతం బ్రహ్మర్షి పితామహ పత్రీజీ జీవిత చరిత్రను తెరకెక్కించే క్రమంలో విశేషంగా కృషి చేస్తున్నారు. అలాగే పత్రీజీ ఫిలిమ్స్కి వారి తండ్రిగారి స్మృత్యర్థం ఆర్థిక సహాయం అందించారు. ఇలా పత్రీజీ ఆశయాలకు అనుగుణంగా ఆ మహనీయుడి కలల సాకారానికి నిరంతరాయంగా కృషి చేస్తూ ధ్యాన ప్రచారంలో అలుపెరగని సేవలందిస్తున్న శ్రీ విజయభాస్కర్ రెడ్డి గారి సేవలు అందరికీ ఆదర్శనీయం.
ఈ భూమండలములో ఎక్కడ లేని విధంగా స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ రాబోయే 1000 సంవత్సరాలకు పత్రీజీ శక్తి స్థల నిర్మాణం చేసి 2027లో భారత ప్రధానమంత్రి, భారత రాష్ట్రపతి సమక్షంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో పత్రీజీ శక్తి స్థలంలో ప్రపంచానికి తెలిసే విధంగా ఒక గొప్ప కార్యక్రమం చేయాలి 10 లక్షల మందితో అనేది ఒక ప్రణాళికలు కూడా చేస్తున్నాం.
పిఎంసి ప్రేక్షకులకు నమస్కారం. The Pyramid Spiritual Trust Hyderabad chairman Shri K Vijayabhaskar Reddy గారు ఈరోజు స్వయాన వారి కంపెనీలో ఉన్న మనం. నమస్తే సార్.
ముఖ్యంగా సార్ ఎప్పుడు ఎవరైతే వర్క్ చేస్తుంటారో వాళ్ళకి ఎప్పుడు డెవలప్మెంట్ డెవలప్మెంట్, మన మంత్రం డెవలప్మెంట్ అని చెప్తుంటారు. అట్ the same time దాంట్లో ఎవరైతే విశేషంగా కృషి చేస్తుంటారో వారికి ఎప్పుడు వెన్ను దన్నుగా ఉండి ఎంతో ప్రోత్సహిస్తూ ఉంటారు. గడిచిన పత్రీజీ ధ్యాన మహాయాగం 3 ఎంతో దిగ్విజయంగా జరుపుకున్నాం మనం. సో దానికి సంబంధించిన పూర్తి విశేషాలను, దానికి వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పడం మన బాధ్యత ఆనంద్. మనం ప్రతి ఒక్కళ్ళకి పిఎంసి నుంచి మనం వారికి కృతజ్ఞతలు తెలపాలి అన్నటువంటి ఈ ఉద్దేశంతో ఏర్పాటు చేయబడిందే ఈ ఎపిసోడ్. సో ఇంకెందుకు, సార్ యొక్క సందేశంలోకి వెళ్దాం. సార్, ముఖ్యంగా పత్రీజీ ధ్యాన మహాయాగం 3 అన్నది మనందరికీ ఎంతో అద్భుతమైనటువంటి కన్నుల పండుగగా జరిగినటువంటి పెద్ద పండుగ.
కరెక్ట్.
ముఖ్యంగా దాని గురించి మీ మాటల్లో.
అయితే మనం పత్రిజీ గారు బాడీ వెకేట్ చేసిన తర్వాత 2022 పత్రిజీ ధ్యానమాయం 1 ఎలా జరుగుతుందో ఎన్నో అనుమానాల మధ్యన బ్రహ్మాండంగా చేసుకున్నాం.
Correct sir.
తర్వాత 23లో కూడా బాగా చేసాం. 24లో ఒక వినూతనంగా చేసాం. ఏంటిది ఏంటంటే ఈసారి ఆ తడకలు లేకుండా ఏవి లేకుండా ఒక టాప్ క్లాస్ ఒక ఈవెంట్ మేనేజర్కి ఇచ్చి, ఈవెంట్ కంపెనీకి ఇచ్చి అందరూ సౌకర్యంగా ఉండే విధంగా అందరికీ ఈజీగా పడుకోవడానికి కానీ, చలి లేకుండా కానీ, ఆ టెంట్లు కానీ, ఈసారి రోడ్ నెట్వర్క్ కానీ, తర్వాత అందరూ ఇంటర్నల్ మూమెంట్ బగ్గీస్ పెట్టడం కానీ, తర్వాత అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఒక 100 షాపులు సపరేట్గా ఒక షాపింగ్ స్ట్రీట్ లెక్క క్రియేట్ చేయడం కానీ, తర్వాత భోజనాల దగ్గర కూడా చాలా ఒక వినూతనంగా ప్లానింగ్ చేసి లోపల గ్రౌండ్ అంతా ఫ్రీ పెట్టి పార్కింగ్ అంతా బయట పెట్టినందుకు ఒక చాలా క్లాస్గా దాదాపు 25th December నాడు 50 నుంచి 60 వేల మంది వచ్చినా కూడా ఆ కంజెషన్ ఫీలింగ్ లేకుండా ఈసారి గ్రౌండ్లో ఇన్ఫ్రా వర్క్స్ చాలా సైంటిఫిక్గా ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసినందుకు ఈసారి చాలా లైటింగ్ కానీ ఇది కానీ ఒకటే కాంట్రాక్టర్కి ఇచ్చాము. ఇంకా అద్భుతంగా చేసినందుకు చాలా 11 రోజులు చాలా సంతోషంగా అందరికీ ఒక ఏమంటే చాలా వినూతనంగా బాగుండే.
ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతోంది అంటే the pyramid spiritual trust Hyderabad ప్రతి ట్రస్టీకి దాదాపు 3-4 నెలల పాటు కునుకు లేకుండా రేయింబవళ్ళు వర్క్ ఉంటుంది.
కరెక్ట్.
ట్రస్టీలందరి గురించి, వారి వర్క్ గురించి మీ మాటల్లో.
అయితే హైదరాబాద్ ట్రస్ట్ బోర్డ్ ఐకమత్యానికి మారుపేరు. ప్రతి సబ్జెక్ట్ను ఎంతో క్షుణ్ణంగా డిస్కస్ చేస్తాం. ఎందుకంటే ట్రస్ట్ బోర్డులో అందరూ ఒక్కొక్క బ్యాక్గ్రౌండ్ నుంచి మంచి, ఇప్పుడు మా శ్రీరామ్ గోపాల్ గారు ఉన్నారు, Tata company vice president, Sambasivarao, Datla Hanumantharaju గారు, లక్ష్మి, మాధవి, మారంశ సీనియర్ మాస్టర్సు, ఒక మంచి రకరకాల మనుషుల కాంబినేషన్తో ఉన్న ట్రస్ట్ బోర్డు.
Correct అవును సార్.
ఆ ట్రస్ట్ బోర్డుకు చైర్మన్గా ఉండడం నా అదృష్టంగా భావిస్తాను, చాలా సంతోషంగా భావిస్తున్నాను. ప్రతి వర్కును మేము అలాట్ చేసుకుంటాం, అలాట్ చేసుకుని ఒక్కొక్క డిపార్ట్మెంట్గా విభజించుకుంటాం, మళ్ళీ క్లోజ్ రివ్యూ చేస్తాం. అట్లా అట్లా చేసినందుకే దాన్ని ఏమంటారంటే సైంటిఫిక్ మెథడ్. అన్ని రోజువారీగా మెసేజెస్ కానీ, ప్రతి ఒక్కరికి జాబ్ చార్ట్స్ కానీ, తర్వాత స్టాఫ్ ఏం చేయాలి చేసినందుకు ప్రోగ్రామ్ అవలీలగా చాలా ఈజీగా అందుకే సక్సెస్ చేయాలి.
ముఖ్యంగా మిమ్మల్ని చూస్తున్నప్పుడు, మీతో జర్నీ చేస్తున్నప్పుడు ఒక కాల్లోనేమో రేవంత్ రెడ్డి గారితో మాట్లాడతారు చీఫ్ మినిస్టర్ తోటి, ఇంకొక కాల్లోనేమో <laughs> చెప్పడానికి నవ్వు వస్తుంది మహేశ్వర మహాపిరమిడ్కు సంబంధించి, అంటే ఎంత చిన్న వర్క్ స్థాయిలో నుంచి అయినా సరే
టాయిలెట్స్ క్లీన్ చేసే వ్యక్తితో కూడా మాట్లాడతాం.
అది చెప్పడానికి నాకు కొంచెం సో అంటే ఈ కాల్కి ఈ కాల్కి అసలు సంబంధం ఉండదు.
ఎందుకు
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లోపల నుంచి ఆ ప్రేరణకు కారణం ఏంటి సార్?
అంటే యాక్చువల్ ఏంటంటే ఒకటి ధ్యానం. పత్రి గారు చెప్పిన కోట్స్ ఏవైతున్నాయో సరే అందరూ ఎలా ఎలా అర్థం చేసుకున్నారో నాకు తెలియదు, కానీ ఆయన కొన్ని కోట్స్ నేను బాగా జీర్ణించుకున్నాను, అర్థం చేసుకున్నాను. ప్రతి మనిషి 360 డిగ్రీస్లో ఇన్స్టంటేనియస్గా, అంటే ఆ సెకండ్లో మారాలి. ఏ ప్రశ్న వేసినా ఒక ప్రశ్న ఆధ్యాత్మికంగా ఉంటుంది, ఒక ప్రశ్న వ్యాపారంగా ఉంటుంది, ఒక ప్రశ్న ప్రాపంచికంగా ఉంటుంది. ఆ ఇన్స్టెంట్ ఆన్సర్స్ ఇవ్వడం, ఇన్స్టెంట్గా డిసిషన్ తీసుకోవడం, తర్వాత 360 డిగ్రీస్లో పనిచేయడం బాగా అలవాటు చేసుకున్నాం. ఎప్పుడు దాని గురించి ఆలోచిస్తాం కాబట్టి కాల్ టు కాల్, క్రికెట్లో బాల్ టు బాల్ అన్నట్టు call to call, minute to minute ఏది వచ్చినా కూడా అదొక హ్యాబిట్ తోటి, ఈ యొక్క ధ్యానంతో మనం నాకు అలవాటు వచ్చిందని, ఆ హ్యాబిట్ వచ్చిందని. అందుకే కాబట్టి ఎవరు ఏ ప్రశ్న అడిగినా, ఏ సెకండ్లో ఏ సబ్జెక్ట్ అడిగినా ఈజీ వదులుతున్నామంటే పత్రి గారి యొక్క వారి దగ్గర నుంచి నేర్చుకున్నది.
Great sir. And ముఖ్యంగా ధ్యాన మహాయాగం జరగడం అంటే ఎన్నో డిపార్ట్మెంట్స్ యొక్క సమ్మేళనం, కలయిక.
కరెక్ట్.
ఒక్కొక్క డిపార్ట్మెంట్కు ఒక్కొక్కరు వాళ్ళ యొక్క అంకిత భావంతో వర్క్ చేస్తారు డిపార్ట్మెంట్స్ గురించి.
అయితే పత్రి గారు ఉన్నప్పుడు ఏం చేశారంటే సారు కనీసం దాదాపు ఒక 20 డిపార్ట్మెంట్లు ఉండే, ఇంకా మేము గోయింగ్ ఆన్ గోయింగ్ ఆన్ దాదాపు ఒక 30 డిపార్ట్మెంట్లుగా విభజించడం, ఒక్కొక్క డిపార్ట్మెంట్కు ఒక్కొక్క కమిటీ ఇవ్వడం, ఒక కమిటీలో మళ్ళీ అందరు దాని సభ్యులను, అదంతా ఒక మోడల్ సెట్ అయింది. ఎందుకంటే 2012 చేస్తున్నాం కదా, సంవత్సరం సంవత్సరం నేర్చుకుంటూ ఈ ప్రతి డిపార్ట్మెంట్, ప్రతి కమిటీ హెడ్స్, ప్రతి మెంబర్స్ అందరూ కలయికతోటి చాలా ఇష్టంగా పనిచేస్తారు. అందరు ఎక్కడో డిస్ట్రిక్ట్స్ నుంచి వస్తారు, ఆదిలాబాద్, విశాఖపట్నం నుంచి వచ్చి అక్కడ 15 రోజుల నుండి, మనం ఉదాహరణకు పాల్వంచ హనుమంతరావు గారు 2 నెలలు ఉండి అందరూ వాలంటీర్గా ధ్యానమాయంలో పనిచేయడం అనేది అందరికీ ఒక వాలంటీర్గా. ఇప్పుడు నాకు నేనుగా కూడా దాదాపు ఒక 2 నెలలు 24/7 అదే పనిచేస్తాం. అంటే యాగానికి వర్క్ చేయడం ఎంతో ఇష్టంతో, ఎంత కష్టం ఉన్నా ఇష్టంతో చేస్తాం కాబట్టి ప్రతి డిపార్ట్మెంట్లు అట్లా విభాగాలుగా చేసినందుకే ఈజీగా 5 లక్షల మంది రాని కైలాసపురికి, 1,00,000 మంది రాని, ఎంతమంది రాని ప్రోగ్రాం అనేది అవలీలగా జరిగే విధంగా ఒక సెట్ తయారు చేశాం.
సార్ ముఖ్యంగా బాలకృష్ణ సార్ అయితేనేమి, మారం శివప్రసాద్ గారు అయితేనేమి, శ్రీరామ్ గోపాల్ గారు అయితేనేమి, లక్ష్మీ మేడం అయితేనేమి, సౌమ్యక్ అయితేనేమి, జయశ్రీ మేడం అయితేనేమి, దీప్తి గారు అయితేనేమి, ఎంతోమంది ఈ యొక్క సమ్మేళనంతో కూడుకుని ఈ యాగం జరుగుతుంది. అండ్ వాళ్ళందరికీ మీరు నేతృత్వం వహిస్తుంటారు. ముఖ్యంగా మీ టీం అంతా వర్క్ చేసేటప్పుడు అంటే ఇందులో ఏమైనా ఛాలెంజెస్ ఎదుర్కొంటారా మీరు?
చాలా ఈజీగా, ఎందుకంటే నేను నా బ్యాక్గ్రౌండ్ ఏంటంటే గవర్నమెంట్లో పనిచేశాను. ఫస్ట్ థింగ్ గవర్నమెంట్లో కూడా చాలా మోస్ట్ పబ్లిక్ రిలేటెడ్ మున్సిపల్ కార్పొరేషన్లో ఒక అట్ the age of 18 ఇయర్స్కి నేను ఒక ఆఫీసర్గా జాయిన్ అయ్యాను కాబట్టి అక్కడ బాగా అలవాటైంది.
ఎస్
ఆ ఎక్స్పీరియన్స్ ఒక గ్రేట్. తర్వాత వ్యాపారంలో ఉన్నాము, తర్వాత కాంట్రాక్ట్ చేశాము, ఇప్పుడు బిల్డర్గా, పొలిటికల్ అడ్వైజర్గా, కాబట్టి ఇవన్నీ ఆ ఎక్స్పీరియన్స్ ఒకటి. Then మళ్ళీ మీ అందరి వెంబడి ఉండి 20 సంవత్సరాల ధ్యానం వెంబడి నేర్చుకున్న ఎక్స్పీరియన్స్ తోటి చాలా ఎంతమందినైనా కోఆర్డినేట్ చేయొచ్చు, వర్క్ చేయొచ్చు. అదేం పెద్ద ప్రాబ్లం కాదు. అన్నిటికంటే అందరూ మంచివాళ్ళు, ట్రస్టీస్ చాలా వండర్ఫుల్గా కోఆపరేట్ చేస్తారు, అందరూ చాలా గ్రేట్ పీపుల్.
సార్ ముఖ్యంగా ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ థింగ్ సార్, ఇంత చిన్న టీము ఎంటైర్ హోల్ వరల్డ్ ఈ పిఎస్ఎస్ మూమెంట్లో జరిగేటువంటి యాగంకి అందరూ సపోర్ట్ చేస్తారు, డొనేషన్స్ ఏ రూపకంగానైనా సరే చేస్తారు. సో ఎంటైర్ మూమెంట్కి అందరూ పిరమిడ్ మాస్టర్స్ చేసేటువంటి వర్క్ గురించి మీ మాటల్లో, ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి మెయిన్గా పార్టిసిపేట్ చేస్తారు, వేరే ప్లేసెస్ నుంచి వాళ్ళది తక్కువే.
అయితే అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఇలా ప్రతి పిరమిడ్ మాస్టర్ డొనేషన్స్ కలెక్షన్స్ ఒక 3 నెలలు ప్రతి సెంటర్కి వెళ్ళడం, అక్కడ ప్రతి జరిగే క్లాస్లో పార్టిసిపేట్ అవ్వడం, ధ్యానమాయం విశిష్టత గురించి చెప్పడం, ధ్యాన ప్రసాదానికి డొనేషన్స్ గురించి అడగడం, ఆ వరకు ఎంతోమంది కనీసం ఒక 1000 మంది పనిచేస్తారు. బుక్స్ ఇస్తారు, డొనేషన్స్ గురించి అడుగుతారు. తర్వాత దాంతోపాటు ఆ నెల రోజులు గ్రౌండ్లో ఉంటారు. Then during the program also ఏ పని చెప్పినా, ముఖ్యంగా సేవాదల్ ఈసారి అద్భుతంగా సేవాదల్ పనిచేసింది. ట్రస్టీస్ అఫ్కోర్స్ ట్రస్టీస్ బాధ్యత కాబట్టి చేశారు. ఎంతోమంది డిస్ట్రిక్ట్ బాడీస్ బాగా పనిచేశారు. తర్వాత మన యొక్క ట్రస్ట్లు ఉన్నారు, వాళ్ళు బాగా పనిచేశారు. ఇలా ఏ పని చెయ్యలేదు అనేది లేదు. ఇప్పుడు నువ్వు ఉన్నావు, పిఎంసి ఎంత అద్భుతంగా చేస్తుంది, చేసినందుకే అంత లైవ్ కానీ ఎంతోమంది ఏవీస్ తయారు చేయడం అంత ఈజీగా చెప్పు. అన్నోన్ పర్సన్ వస్తాడు, మీకు ఎన్నో ఛాలెంజెస్ ఇచ్చాను, గంటల 4 గంటలు చేయాలి మొత్తం వాళ్ళని క్యాచ్ చేసి.
మీరు ఛాలెంజ్ ఇస్తారు, ఇన్స్పిరేషన్ కూడా ఇస్తారు సార్, మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తారు కదా.
ఇప్పుడు మనం ఉదాహరణకు వైజాగ్ ఎంపీ చేశాం, అర్థమైందా?
అవును,
సుదర్శన్ రెడ్డి గారిది ఎమ్మెల్యే భోజనం మరి కరెక్ట్ కూర్చొని చేశాం.
అప్పటికప్పుడు కరెక్షన్ చేయించారు కిందికి వచ్చి.
అట్లా రకరకాల రామేశ్వరరావు గారిది ఎంత అద్భుతంగా చేశారు పిఎంసి పాత్ర.
రామేశ్వరరావు సార్ది,
కానీ ప్రతి ఒక్కరు పాత్ర
మన ఉస్మానియా యూనివర్సిటీ టీం కానీ.
అవును, ప్రతి ఒక్కరు ఎవరి లెవెల్లో వాళ్ళు పాత్రలు పోషించినందుకే అంత అవలీలగా ఈజీగా ఆ యాగం చేస్తున్నాం.
సార్, ఓవరాల్గా ట్రస్టీస్కైనా పిరమిడ్ మాస్టర్స్కైనా ఈ యజ్ఞం ఇంత విజయవంతం కావడానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరికి మీ యొక్క సందేశం.
మరొకసారి ఏంటంటే ట్రస్ట్ చైర్మన్గా, యాగం చైర్మన్గా అందరికీ, ముఖ్యంగా పిరమిడ్ యావత్ పిరమిడ్ మాస్టర్స్కు, తర్వాత అందులో ప్రత్యేకంగా పరోక్షంగా యాగానికి పనిచేసిన వాళ్ళు, అడిషనల్ ట్రస్టీసు, ఎంతోమంది సీనియర్ మాస్టర్సు, ముఖ్యంగా మీడియా, అన్నిటికంటే ముఖ్యంగా PMC Telugu channels వారందరికీ నా యొక్క శతకోటి వందనాలు, ధన్యవాదాలు. అద్భుతంగా సహకరించినందుకు, చాలా బాగా చేసినందుకు. Almost all I can say 90% అద్భుతంగా చేశామని అనుకుంటున్నాం. ఈసారి ఇది కూడా పెట్టాం, ఫీడ్బ్యాక్ ఏమైనా ఉంటే చెప్పండి, ఎక్క చిన్న విషయం ఏమైనా చెప్పండి. దాదాపు ఏం రాలేదు. అన్నిటికంటే ఈసారి ఏంటంటే హైలైట్ is buggies.
Buggies.
6 buggies ప్రతి ఒక్కరు నడవకుండా పాపం సీనియర్ సిటిజన్స్కు అంతా ఒక అది ఎట్లుందంటే వండర్ఫుల్గా తీర్మానం మాదిరిగా ఒక పండుగ వాతావరణము, లైటింగు తోటి అందుకే బాగా వచ్చింది. కాబట్టి అందరికీ సహకరించిన వారందరికీ, మా కాంట్రాక్టర్స్ కానీ, ఏజెన్సీస్ కానీ, మా సత్యనారాయణ ఇంజనీర్ కానీ ఎంతోమందికి నిజంగా గ్రేట్ వర్క్ చేశారు. వారందరికీ నా కృతజ్ఞతలు.
Thank you very much sir. So ఇదండి ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క ఇంటర్వ్యూలో అందరికీ కృతజ్ఞత చెప్పడం అన్నది ముఖ్యంగా ఈ యొక్క ఇంటర్వ్యూ తాలూకా సందేశం. భాస్కర్ రెడ్డి సార్ ముఖ్యంగా ఎవరు ఏ ప్రాజెక్ట్ చేస్తున్నా ఆ ప్రాజెక్టుకి ఎప్పుడు ఆయన తారక మంత్రం డెవలప్మెంట్. ఆ డెవలప్మెంట్లో భాగంగా ఎవరైతే వర్క్ చేస్తుంటారో వాళ్ళందరికీ విశేషమైన సహాయ సహకారాలు. ఈరోజు పత్రీజీ ధ్యాన మహాయాగం 3ని దిగ్విజయంగా జరుపుకోవడం అన్నది అందరి బాధ్యతతో పాటు ఇంత ఎనర్జీని ఒక సమిష్టిగా ఒక చోటికి తీసుకొచ్చి ఒక కన్స్ట్రక్టివ్ వేలో ఆ డెవలప్మెంట్స్ చేయడం అన్నది అది సార్కే చెల్లింది. అండ్ ఈ సందర్భంగా సారు మొత్తం పత్రీజీ ధ్యాన మహాయాగం 3కి ఎవరెవరైతే వర్క్ చేశారో వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. నెక్స్ట్ ఇంటర్వ్యూలో సార్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Pyramid Meditation channel. Thank you, thank you very much.